భోగి పండుగ రోజు కోసుకుని భోగి పండుగ రోజు ఎత్తుకోమని, ఎందుకంటే రెండో పండుగ రోజు పెద్ద పండుగ రోజు అమ్ముతాయని. అక్కడ పోతే కాయ అడిగిన వాళ్ళు లేదు సార్. టీ నీళ్ళు ఇస్తా తాగుకున్న వాళ్ళు మండి వాడు కూడా టీ నీళ్ళు కూడా లేకుండా వచ్చేసాం సార్. ఇక్కడికి బాకరాపేటకు వచ్చి టీ తాగినాం. ఇప్పుడు 11 నెలలకు కూడా నాకు ఒక టన్ను కాయలు బయట పోలా. మేము కుట్టి ఏర్పించేది ఏం లేదు, మూటకు పోయటం కుట్టేయడం అంతే. పుచ్చకాయ అసలు పుచ్చకాయ లేదు. BMW sir నా కాయలు అక్కడ వాళ్ళు చూస్తానే మన చూడ కూడా చూడరు, చెక్ చేయరు, ఎత్తుకొని పోతారు అంతే పేరు ఉంటే.
ఇప్పుడు మీరు చూడబోయే వంగ తోట మహేష్ అని తలకోన దగ్గర చేశాడు. 2 ఎకరాలు 16 బస్తాలు దాని ముందర వాడాడు. మందు వాడక ముందర అతనికి తెలిసి తీసుకున్నాక పంట బాగా వచ్చింది, దిగుబడి బాగా పెరిగింది, అన్ని పోషణలు బాగున్నాయి. ముఖ్యంగా రైతులకు కాకుండా కొనుగోలుదారులకి దళారీ వ్యవస్థ వల్ల రైతులు ఎంత దెబ్బతింటున్నారు అనేది, కమిషన్లు అనేది ఉండాలి కానీ మరీ రైతును దోచుకోవటం అనేది తగ్గాలి అని అంటే రైతులు ఒక సంఘాలుగా ఏర్పడాలి అనేది గ్రామ బజార్ ఉద్దేశం. నేను మొట్టమొదటిసారిగా ఒక రైతుకి ఎంత ఖర్చు అయ్యింది రసాయనాలు వాడి గ్రామ బజార్ నెమ్జాప్ గ్రోత్ ఫిట్ వాడిన దానికి మిగతా వాటికి తేడా కూడా ఇక్కడ వివరణతో అడిగాను. ఆయన చెప్పింది చూస్తే కొంచెం ఆశ్చర్యంగా ఉంది, ఒక విధంగా నమ్మబుద్ధి కూడా పుట్టదు, కానీ ఇది నిజం. అదేమిటంటే ఇతనికి 27,000 రూపాయలు, అంటే కరెక్ట్గా అయితే 26,500 రూపాయలు అతనికి ఎకరానికి ఖర్చు అయింది ఈ వంగ తోట. అంటే ముందర 16 కట్టలు వేసి మిగతా మందులన్నీ కొట్టి, ఈ కొట్టాక మన నెమ్జాప్ గ్రోత్ ఫిట్ వాడాక మిగతా వాడకపోవటం వల్ల అతనికి నారు కూడా తక్కువలో రావడంతో అతనికి అయింది. ఆ వివరణ కూడా మీరు చూడవచ్చు. అదే నేను మరి మిగతా పక్కన ఎంత అవుతుంది అని అడిగితే వాళ్ళ సొంత బావమరిదికి ఎకరానికి 90,000 రూపాయలు అయింది రసాయనాలు వాడి. ఇంకొకటి దిగుబడి తక్కువ వచ్చింది అతనికి. ఇక్కడ కాయ సైజు పెరిగింది, కాయ క్వాలిటీని బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇందులో మహేష్ 12,000కి అమ్మితే ఆయన చేతికి 2,000 రూపాయలు వచ్చింది. అదే 35 రూపాయలకు అమ్మితే అతనికి ఒక ఆదాయం వస్తుంది అని అనుకుంటా ఉన్నాడు. మీరు చూస్తే అందులో 35 రూపాయలు వస్తుందని చెప్పి అతను తలకోన నుంచి చెన్నై మార్కెట్కి తీసుకువెళ్తే ఆ రోజున 5 రూపాయలు ఉంది మా అని అంటే అక్కడే వదిలేసి వచ్చారు. ఆ వదిలేసి రావటంలో ఎంత ఘోరం అంటే టీ కూడా ఇవ్వలేదు. అదే 12 రూపాయలు కొన్నా టీ ఇచ్చేవాడట, టీ ఇవ్వలేదు. మళ్ళీ బాక్రాపేట వచ్చి టీ తాగామని కూడా రైతు చెప్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఏ రైతైనా తెలుసుకోవాల్సింది వ్యవసాయ ఖర్చులు తగ్గాలి, భూమి సుపోషణ పెరగాలి. దీనికి ఈ వాడే ఎరువులను కనుక తగ్గించుకొని సేంద్రియ పద్ధతిలో వెళితే లాభాలు ఎలాగుంటాయి అనేది మహేష్ తోట ఒక నిదర్శనం.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం మహేష్ అని 2 ఎకరాలు వంగ తోట వేసాడు. ఇది ఎర్రబల్లి పంచాయతీ, తిరుపతి జిల్లా. ఇక్కడ ఉన్నాం. ఇతను అనుభవాలు ఏమేం వాడాడు ఏమిటి అనేది మనం విన్నాం. అంటే
ఇది దున్ని సాలు వేసుకొని సూపర్ పాస్పోర్ట్ వేసుకొని ఎకరాకు 5 మూటల చొప్పున దుక్కులో పోసుకొని గడ్డలు తోలుకున్నాను సార్. తోలుకున్నాక పేపర్ వేసుకొని మొక్క తెచ్చిపెట్టుకున్నాను. ఇక్కడ మదనపల్లి అంగల్ నుంచి తెచ్చిపెట్టుకున్న మొక్క. ఇప్పటికి 11 నెలలు వస్తుంది సార్. ఇది 11 నెలలు బాగానే వచ్చింది. మళ్ళీ ఇదే విధంగా కాయ ఎక్కువైపోయి కాయ కోసేసినాక రేట్ లేకుండా వదిలేసినాను సార్ నేను. మళ్ళా గ్రోత్ ఫిట్ తెచ్చి డ్రిప్పులు ఎక్కించి 10 రోజుల తర్వాత స్ప్రే చేశాను. మళ్ళీ ఫస్ట్లో ఉండేదానికన్నా ఫుల్కి వచ్చేసింది. మళ్ళీ ఒక 50 నుంచి 60 టన్నుల దాకా కోసాను.
ఇప్పటిదాకా మీరు ఇది ఎన్ని నెలలు అయింది వేసి?
11 నెలలు అయింది సార్.
11 నెలల్లో మీరు కోత ఎన్ని టన్నులు తీసుంటారు?
ఒక 200 టన్నులు తీసింది సార్.
ఇప్పుడు 200 టన్నులు వంగ తోటలో రావటం సహజమేనా?
సహజమే సార్.
ఓకే. అంటే 11 నెలలకి.
రేట్ లేకపోతే 10 టన్నులకే ఆపేస్తారు సార్ రైతులు. ఎట్లంటే ఇది 3 రోజులు కాయ కోయకపోతే చెట్టు కాయ వేస్ట్ అయిపోతుంది, చెట్టు అయిపోతుంది.
ఓ
కాయ చెట్టులోనే ఉంటే రేటు ఉన్నా లేకపోయినా కాయ పెరిగి బయట అయినా పోసేయాలి
తక్కువ రేట్ ఎంత ఉండింది మీకు?
సార్. 7 రూపాయలు 8 రూపాయలు కూడా అమ్మింది తక్కువ రేటు. అప్పుడు కూడా 7 టన్నుల నుంచి 10 టన్నుల దాకా దిగుబడి వస్తూ వచ్చింది.
అమ్మారు. తర్వాత మీకు రేట్లు ఏమన్నా పెరిగినాయా?
ఇప్పుడు 30, 35 సార్. ఇప్పుడు చెట్టు ఎర్రగా పోయింది, కాపు ఎక్కువైపోయి పెరగలేక కూలోళ్ళు దొరక ఈ విధంగా ఇబ్బంది పడింది.
30. ఇప్పుడు మీకు ఎకరానికి 11 నెలలు అయింది కదా, మీకు ఎకరానికి ఎంత ఖర్చు అయింది?
మొత్తం 2 ఎకరాలకు కలిపి నాకు 53,000 అయింది సార్. కటింగ్ పెట్టే కోత వచ్చేంత వరకు
53,000 అంటే దగ్గర దగ్గర 26,000, 20,000 ఏది ఎకరానికి.
20 అంతే ఎకరానికి.
తక్కువ కదా.
అవును సార్, తక్కువే సార్.
మిగతా వాళ్ళకి మామూలుగా ఎంత అవుతుంది?
ఇప్పుడు పక్కన మా బామర్ది చేశాడు, 1,80,000 అయింది 2 ఎకరాలకు,
అంటే 90,000 అయింది ఎకరానికి.
90,000 అయింది ఎకరాకి. వానికి ఇంత కాపు రాలేదు,
కాదు, అంటే చాలా తేడా ఉంది కదా.
తేడా ఉంది. మనం ఎక్కువ ఆర్గానికే చేసాం సార్.
కాదు, ఒక్కొక్కసారి మొదలు పెట్టినప్పటి నుంచి మీకు 53,000 2 ఎకరాలకు కానీ, లేకపోతే 26,000 27,000 ఎకరానికి కానీ ఖర్చు ఎలాగో వివరించండి.
సార్ సార్ దున్నాను.
అంటే మీరు మొదటి నుంచి, అంటే ఇది రైతులకి ఎవరికి కూడా నమ్మశక్యంగా ఉండదు కదా.
అవును సార్, నేను దున్నాను సార్. ఫస్ట్ దీంట్లో మామిడి చెట్లు ఉన్నాయి. మామిడి చెట్లు పెరిగేసి వాళ్ళు మొదలు లోడినారు, కొద్దిగా దుక్కైనది. మళ్ళీ 7 మడకలు వేసుకొని దున్నేసా 2 సార్లు. మళ్ళీ ఇది మిల్లర్ వేసి కొట్టినాను సార్ ఇరసాలు. మళ్ళీ 9 మడకలతో 2 సార్లు దున్నా.
అంతా 7,500 8,000 అయింది నాకు దున్నకాలకు.
దున్నకాలకి 7,500.
7,500 అయింది. నెక్స్ట్ పేపరు వేసిన దానికి కూలోళ్ళకు 11,000 అయింది.
ఇక్కడ ఆ పేపర్ అన్నారు కదా, ఈ బోధి ఎంత దూరానికి ఎంత దూరానికి?
5 గడ్డలు సార్, 5 అడుగులు సార్.
5 అడుగులు మొక్కకు మొక్క, సాలుకు
5 అడుగులు ఒక బోధికి, ఒక బోధికి
బోధికి 5 అడుగులు.
సాలుకి 5 అడుగులు, మొక్కకి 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 2 అడుగులు పెట్టారా?
5 అడుగులు
అడుగు పెట్టాను, అడుగు
అడిగానా?
అడుగు. ఇప్పుడు పేపర్ వేసినందుకు ఎంత అయిందండి
11,000 అయింది సార్ పేపరు కూలీ అయిపోయింది.
కూలి?
మళ్ళీ నేను గడ్డి మందు నేనే కొట్టుకున్నా స్ప్రేతో, గడ్డి రాకుండా, మనుషులతో పని మళ్ళీ పని లేదు. ఒకసారి 2 సార్లు స్ప్రే చేసినాను.
ఇది గడ్డి మందు,
గడ్డి మందు కాదు, పురుగు మందు, సింపుల్గా
పురుగు మందు. మొదటి ఇప్పుడు భూమికి ఎరువులు ఏమి వేశారు?
సూపర్ ఫాస్ఫేట్ వేసాను సార్.
Super phosphate. ఎన్ని బస్తాలు?
మీరు ఎట్లా బోధోలి మల్చింగ్ వేయక ముందే దుక్కిలోనే కలిపేశారా?
దుక్కులోనే కలిపేసాను, దుక్కులోనే కలిపి
సూపర్ని దుక్కిలోనే కలిపేసి దమ్ము చేసేసి మడకలతో దున్నిచ్చేసి అప్పుడు బోధేసారు.
అప్పుడు బోధేసిన.
ఓకే,
ఎన్ని బస్తాలు వేశారు సూపర్ ఫాస్ఫేట్?
16 బస్తాలు వేసాను సార్.
8 8
8 బస్తాలు ఎకరానికి.
ఎకరానికి 8 బస్తాలు, 8,000 అయింది సార్.
ఎంత అయింది?
మొలకలు మొత్తం వాళ్ళు పారేస్తా అంటే మొలకలు తెచ్చినట్టే 2,000 రూపాయలు మొలకలు మొత్తానికి టోటల్
అంటే 2 ఎకరాలు కలిపి 2000 ఇచ్చి వాళ్ళు వేస్ట్ అని పారేసే మొలకలు మీరు నాటారు.
2,000 రూపాయలు. వాళ్ళు పారేసే మొలకలు పోతే 2,000 ఇమ్మంటే 2,000 తీసుకొచ్చి 2,000 రూపాయల మొలకలు ఇదంతా. అప్పుడు డిమాండ్ ఎక్కడ మొలకలేదు, వాళ్ళ దగ్గర ముదిరిపోయిందని ఎవరు తీసుకోవాలి, ఊరికి కాడలు మాత్రమే ఉన్నాయి.
సో 23,000.
23,000. మళ్ళీ 2 సార్లు ఇది ఎక్కించాను సార్ నేను. 3.19లో ఒక మూట ఎక్కించాను, 1261 ఒక మూట ఎక్కించాను. మళ్ళీ స్ప్రే పురుగు మందు అవి మొత్తం 12,000 అయినాయి సార్. అప్పుడు కోసేసారు నేను కాయలు కోసేసినాక మళ్ళీ కొట్టిన మందులు
అంటే మళ్ళీ రిటర్న్ వచ్చింది సార్.
ఓ, రిటర్న్ వచ్చింది.
రిటర్న్ వచ్చింది.
ఇప్పుడు ఈ రిటర్న్ వచ్చింది దీంట్లో మీకు స్ప్రేలు కొట్టారు కదా, లిక్విడ్ ఇచ్చారు మీరు ఎరువుగా, అంతా నేల డ్రిప్ ద్వారానే కదా ఇచ్చింది.
డ్రిప్ దానే సార్.
మీకు డ్రిప్ ఉంది కాబట్టి దానికి ఖర్చు లేదు. మొదటి కోత ఎంత వచ్చింది?
మొదటి కోతలో 13 రూపాయలు ఏమినాయి సార్ ఫస్ట్ కోత. అవి పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి స్టార్టింగ్లో. మళ్ళీ రెండో కోత వచ్చి 35 రూపాయలు టాప్ రేట్లో ఉన్నాయి. మనం పెద్దవి చిన్నవి వేసేసినాం కాబట్టి ఆ రోజు 10 రూపాయలు అమ్మినాయి. 3 మూటలు పెరిగినా మొత్తానికి 3 మూటలు ఉన్నాయి. మళ్ళీ రెండో కోత వచ్చి 7 మూటలు అయినాయి, ఆ రోజు 35 వేసినారు. మళ్ళీ నెక్స్ట్ 30 మూటలు అయినాయి మూడో కోత. ఆ పొద్దు 30, 35తోనే ఒక 6-7 కోతలు అయినాయి. మళ్ళా రేట్ డౌన్ అయిపోయింది, చెట్టు బాగా ఎదిగినాక డౌన్ అయిపోయింది. నేను కొంచెం నెగ్లెక్ట్ చేసిన, మళ్ళీ నెగ్లెక్ట్ చేసిన కాయ వస్తా అంటే కోసి కూలోళ్ళకి నా చేతుకుండా పడితే కూడా కూలోళ్ళకి ఇచ్చి చేస్తా వచ్చాను. వదిలేసినాను తోట. అప్పటికి ఒక 25-30 టన్నులు కోసి వదిలేసిన.
ఎన్ని నెలలకి?
2 నెలలకే సార్.
2 నెలలకి, 60 రోజులకి.
45, 48 రోజు కటింగ్ పెట్టిన, శాంపుల్ పడింది. 48 రోజు కటింగ్ 2 మూటలు. మళ్ళీ 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు కోస్తా వస్తాను. కోసినప్పుడల్లా 5 నుంచి ఫస్ట్ 5 పెరిగినాయి, మళ్ళీ 10, 15, 20 కూడా పెరిగేసినాయి.
కాయ క్వాలిటీ బాగుంది, నెంబర్ 1.
కాయ నెంబర్ 1 సార్ క్వాలిటీ.
ఇప్పుడు ఇట్లాగా మీరు ఎన్ని నెలలు మామూలు ఈ లిక్విడ్ స్ప్రేలు ఇచ్చారు బలానికి? 60 రోజులు, 3 రోజులకు ఒకసారి
మామూలుగా అప్పుడు రేటు ఉన్నప్పుడు ఎక్కిస్తాను సార్. 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి 5 కిలోలు, ఎకరాకి 5 కిలోలు చొప్పున ఇస్తాను.
ఇస్తారు.
1345 మైక్రోన్యూస్ కలిపి ఇస్తానే ఉన్నాను.
ఇస్తానే ఉన్నారు.
స్ప్రే ముందు ఓన్లీ బొగతా ఒకటి కొడతాను అంతే సార్. ఒకసారి కొడితే 30 రోజులు నెల వరకు చూడాల్సిన పనిలే పురుగు ముందు బొగతా కొడితే.
ఓకే. ఇప్పుడు అలా కొట్టి మీకు మొత్తం మొదట ఈ మళ్ళీ రేటు పడిపోయింది దాకా
రేటు పడిపోయింది దాకా
డబ్బులు ఎంత వచ్చినాయి? ఎన్ని టన్నులు అమ్మితే ఎంత వచ్చింది?
సార్. అప్పుడు మొత్తం రేటు పడిపోయిన దాకా 40 టన్నులు అంటాను. 40 టన్నులకు గాను 4 లక్షలు ఉంటుంది, 3 లక్షల రూపాయలు ఖర్చు పోయి ఉంటుంది.
అది
10 రూపాయలు అమ్మితే 1.5 రూపాయలు 2 రూపాయలు మిగులుతుంది సార్. టన్ను 10,000 అమ్మితే 200 మిగులుతుంది, 2,000 మిగులుతుంది.
అవును. అంటే ఇప్పుడు మీరు బస్తాలు అంటే ఒక బస్తా 55-60 కేజీలు వస్తుంది.
లేదు సార్, 85 నుంచి 90
అంటే ఇది పెద్ద బస్తాలు
పెద్ద బస్తాలు.
బోరో.
బోరు
నెమ్మిలి కోతలు.
ఇది మీరు సీడ్ ఏం సీడ్ ఇది?
Ujala gold sir,
Ujala gold అంతే.
Ujala gold.
Ujala gold అది.
అంటే 10.
దీంట్లో మీరు ప్రత్యేకించి 5 అడుగులు తీసుకోవడానికి కారణం ఎందుకంటే 5 అడుగులు నేను ఇక్కడే చూసా వంకి, దాదాపు 3 అడుగుల కంటే ఎక్కువ పెట్టరు చాలా దగ్గరలో.
అవును సార్. ఎవరు పెట్టరు.
మీరు 5 అడుగులు తీసుకున్నారు.
నాకు తెలుసు సార్ చేస్తాము, అంత చెట్టు వస్తుంది అని తెలుసు,
సాలుకు సాలు అది ముందే ఎక్స్పెక్ట్ చేసినారా?
ముందే ఎక్స్పెక్ట్ చేసి చేశాను
అదే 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 అదే.
ఇప్పుడు తర్వాత మీకు ఎంత వస్తా వచ్చింది?
సార్. ఈ మధ్యలో ఇప్పుడు రేట్ అంతా మళ్ళీ పికప్ అయింది సార్. ఇప్పుడు 35 రూపాయలు 40 రూపాయలు అమ్ముతుంది. ఇప్పుడు కూడా నేను ఒకసారి కోయలేకపోయినా, ఒక్కొక్కసారి 20 మూటలు, 10 మంది వస్తే 20 మూటలు, 22 మూటలు అట్లే కోసారు. ప్రతి కోతకు 45 నుంచి 50 వేలు మన చేతికి వస్తుంది, కమిషన్లు, బాడుగులు పోను. ఇప్పుడు నిన్న కోసాను, మొన్న కోసాను, ఇంక ఈరోజు కోయలేక అలసిపోయి మనుషులు దొరక గమ్మున అయిపోయినా.
<laughs> ఇప్పుడు తర్వాత మీరు ఎరువులు మానేశారా?
మానేసాను సార్. మానేసి ఒక గ్రోత్ ఫిట్ మాత్రమే స్ప్రే చేశాను. ఒకసారి భూమిలో ఎక్కించినాను అంతే.
ఎన్ని లీటర్లు ఇచ్చారు ఎకరానికి?
ఎకరానికి 2 ఎకరాలకు కలిపి 4 లీటర్లు ఇచ్చాను సార్
అదే 2 ఎకరాలకి చెప్పేయండి. 4 లీటర్లు ఏది భూమికి ఇచ్చారు.
భూమికి ఇచ్చిన.
స్ప్రే
స్ప్రే డ్రమ్కి 1 లీటరు. నాకు 7 డ్రమ్ములు పడుతుంది సార్ మొత్తం ఇది. ఇప్పుడు చెట్టు తగ్గింది, ఆకు తగ్గిపోయిన దానివల్ల, లేదంటే 7 డ్రమ్ములు పడుతుంది. ఏ మందు కొట్టాలన్నా 7 డ్రమ్ములు 1400 లీటర్లు పడుతుంది.
ఇప్పుడు మరి 1400 లీటర్లు పడితే మీరు 14 లీటర్లు కొట్టాలిగా మనది గ్రోత్ ఫిట్.
ఏం సార్? లేదు సార్, నేను 6 లీటర్లు కొట్టాను సార్. ముందు నిలిచిన దాంట్లో 1 లీటర్ మిగిలింది, ఇది ఒక 5 లీటర్లు, 6 లీటర్లే కొట్టింది.
6 లీటర్లోనే కొట్టారు. 6 లీటర్లు కొడితే మీకు తేడా ఏమన్నా కనపడిందా?
విపరీతమైంది సార్ పంట కాపు.
మమ్మల్ని తిట్టుకుంటున్నారా కొయ్యలేక వస్తున్నామని?
లేదు సార్, లేదు సార్, అట్లేం లేదు సార్, విపరీతంగా ఉంది సార్. అదే మీకు ఫోన్లో చెప్తాను కదా, మీరు కొట్టినాక అట్లా ఉండింది అని.
అవును అవును అవును.
అదే సార్ వాళ్ళ దగ్గరికి పోయి చూపించి వచ్చిన, ఎట్లున్నా సార్ తోటలో ఏం పరిస్థితి అంటే చూపించి మళ్ళీ వారానికే సార్ చూపించి ఎట్లున్నా తోట అని.
అవును.
ఇప్పుడు ఇలాగొచ్చింది కదా, మీకు ఇప్పుడు నుంచి కొంచెం ఇది ఇంకా ఎంతకాలం ఉంటుంది
సార్? ఇంకా 6 నెలల నుంచి సంవత్సరం వరకు పెట్టచ్చు సార్. అది మనం చేసే సత్వలు బట్టి, మెయింటెనెన్స్ బట్టి
మెయింటెనెన్స్ బట్టి
ఇప్పుడు మీరు ఇంకా ఏమన్నా ఈ అడుగు మందులు కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఏమన్నా ఇద్దాం అనుకుంటున్నారా?
ఇస్తాను సార్. ఇవంతా కోసేయాలి సార్, కోయకపోతే ఈ కాయ పనికి రాదు.
పురుగు ఏమన్నా తగ్గిందండి? ఏమన్నా నోటీస్ చేశారా?
నాకు పురుగే లేదు సార్. గ్రోత్ ఫిట్ వాడక ముందు పురుగు లేదు, గ్రోత్ ఫిట్ వాడాక నాకు పురుగు అయితే రాలేదు.
మరి రాకపోతే ఇది ఎందుకు వచ్చింది?
ఇది అప్పుడు తోట వదిలేసాను కదా సార్ నేను. వదిలేసినప్పుడు వచ్చి పూతలో కొట్టింది దోమ, పూతలో కొట్టింది.
ఓకే.
ఇది పురుగేం కాదు సార్.
పురుగు కాదు,
ఇది కొట్టినప్పుడు ఇది చిన్నకాయగా ఉండింది కదా, అది దెబ్బ వచ్చింది అంతే, అది మచ్చగా.
అంతేగాని
తోటి మీ విధంగా ఉండాలి, కాయ ఇట్లే ఉండాలి. దీనికి మంచి రేట్ ఉంటుంది. దీనికి సాదగా ఉండేది గాఢ. ఇవి కాయలు ముదిరిపోయిన దానివల్ల ఈ విధంగా అయిపోతాయి. ఇవి దీంట్లో ఎవరు కొండరు. ఇవి గాఢ కింద అక్కడికి వేస్తే ఏదో కేజీ 5 రూపాయలు, 10 రూపాయలు, మూట 500 అట్లా అమ్ముతాయి ఇవి. ఈ టైంలో అయితే ఈ కాయ అయితే 50 రూపాయలు ఇదే విధంగా క్వాలిటీ ఉంటే. అవి 10 రూపాయలు అమ్ముతాయి సార్.
అమ్మితే బాగుంటుంది సార్.
అది.
అయినా నేనేం సార్, ఎందుకంటే మన పేరుకి రేపు వాల్యూ పోతుంది.
ఇప్పుడు మీ ప్రోడక్ట్ అంటే అలాంటప్పుడు చెన్నైలో మీరు ఇచ్చే హోల్సేలర్కి మహేష్ అంటే వెంటనే తీసుకుంటారా?
నేను
తీసుకుంటారు.
మార్క్ వేస్తారు సార్.
BMW sir నా కాయలు అక్కడ వాళ్ళు చూస్తానే మన చూడ కూడా చూడరు, చెక్ చేయరు, ఎత్తుకొని పోతారు అంతే పేరు ఉంటే. అందుకని మనం అట్లా గాఢ లేము
మీరు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి అసలు వంగ పండిస్తున్నారు?
సార్. నేను ఒక 5 సంవత్సరాల నుంచి పండిస్తాను సార్.
5 సంవత్సరాల నుంచి పండిస్తున్నారు కదా. ఇప్పుడు మీరు కొత్తగా ఈ 5 సంవత్సరాల్లో మీరు కొత్తగా మొదలుపెట్టింది ఏంటి అంటే గ్రోత్ ఫిట్ వాడటం ఇదే మొదటిసారి.
గ్రోత్ ఫిట్ వాడడం ఇదే మొదటిసారి.
ఈ 4 సంవత్సరాల అనుభవం ఈ సంవత్సరంలో గ్రోత్ ఫిట్ వాడిన దానికి ఏమన్నా తేడా కనపడిందా మీకు?
చాలా సార్. ఇప్పుడు నాకన్నా ఎన్నిక నాటినారు సార్ తోటలో, 10వ నెలలో నాటినారు. వాళ్ళ తోటలు అప్పుడే అయిపోయినాయి సార్, వదిలేశారు, వదిలేసి దున్నేశారు. ఇది నేను 7వ నెలలో నాటినాను. ఇంకా సంవత్సరం కూడా పెట్టదాను నేను దీన్ని
ఎందుకు పెడదాం అనుకుంటున్నారు?
సార్. కాయ ఎక్కువ వస్తుంది సార్. ఇప్పుడు ఇది చూడండి సార్, ఇది చెట్లో చూడండి ఒకసారి. గ్రోత్ ఫిట్ వల్ల ఈ విధంగా ఉపయోగాలు చూడండి. అంతా కూడా లోపల కూడా మొత్తం ఈ విధంగా మోసు పూత ఈ విధంగా వస్తాయి. ఎంత బాగా చేసిన రైతు కూడా ఎకరాకు 15 నుంచి 17 మూటలు మించి పండించారు సార్. ఒకటి ఇంకల్టన్నే. అలాంటిది ఇది 55 మూటలు పండించారు ఒక్కొక్క ఎకరా. 55 మూటలు ఆ బిట్ ఒక్కటే ఆ ఎకరా.
55 మూటలు.
అనేది ఒక రోజు కోసే పనిలే, 4 సార్లు కోస్తే
అదెల్లే
ఒకే రోజు కోసిన
టైం అయిపోయేది.
కాదు కాదు, ఒకరోజు
ఒకటే రోజు 55 మూటలు సార్. అది
ఒక ఎకరా
అంత జనాలు
జనాలు 15 మంది కోసేసినారు.
15 మంది 50.
3 మూటలు లెక్కన.
15 మంది 30 మూటలు మించి కోయలేరు మనిషికి 2 మూటలు. ఆ విధంగా ఇప్పుడు పెరిగి పెరిగి పోయేసారు అంతే.
ఓహో.
ఇప్పుడు ఇదంతా వస్తుంది కదా, ఇప్పుడు గ్రోత్ ఫిట్ తీసుకు మళ్ళీ తెప్పించుకొని కొట్టాలనుకున్నాను నేను.
అవును.
ఒక ట్రిప్పులో ఒక 5 లీటర్లు స్ప్రే 5 లీటర్లు కొట్టేస్తే ఈ ఈగుర్లు వచ్చేస్తాయి సార్ మొత్తం పూత. ఆడ ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా కింద మొదలు నుంచి చూడండి ఇట్లా అవంతా వచ్చేస్తాయి, ఇవంతా వచ్చేస్తుంది. ఈ ఇగురుకు వచ్చేది నెంబర్ 1 క్వాలిటీ.
ఇది
ఈ ఇగురులో ఏ ఇగురులో వచ్చింది నెంబర్ 1 క్వాలిటీ.
ఆ ఇగుళ్ళు పోతొస్తే
ఈ చిగుర్లు వస్తాయి సార్. ఈ స్టెమ్ పెరిగే కొద్దీ మళ్ళీ ఇక్కడ ఎట్లా పూత పిండి వచ్చిందో దానికి మళ్ళీ పూత పిండి బ్రాంచ్కి అంత బ్రాంచ్ పెరిగే కొద్దీ బ్రాంచ్ బ్రాంచ్కి వస్తూనే
ఇవంతా వచ్చేస్తాయి సార్. ఇదంతా ఇదంతా
అదే.
ఉంటుంది సార్. ఇది
అంటే ఈ మధ్య కాలంలో ఈ చుట్టుపక్కల వంగ తోట రైతులందరిలోనూ మరి రెండో ఏడు కూడా కాపు కాయించేది మీరే అవుతారా?
నేనే నెక్స్ట్ మూడోసారి ఇది అయిపోతుంది, మూడోసారి కూడా కనిపిస్తుంది అండి.
సార్
మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మీరు దీనికోసమే వస్తాం మేము.
సరే సార్, మేము ఫోన్ చేస్తారు రండి. తోట నల్లగా ఉన్నప్పుడు
అంటే ఇప్పుడే విన్నారు మీరు, అసలు ఒక 20 రోజుల క్రితం వచ్చి ఉంటే అదే చూపించారు.
సార్ చూపించాను కదా సార్ మీకు 20 రోజుల క్రితం.
ఆహా, అందరికీ.
చెట్టు మొత్తం పూత లేకుండా పూత సార్ ఇంకేం కనపడదు, అట్లే ఉండింది.
మాకు
నేను కాయలు మోసం చూసి పూత రాలిపోయింటే కింద ఈ కాయలు పూత ఇది ఏం చెట్టు లెస్సాది అనుకున్నా, మొత్తం సందులకు రాలిపోయింది సార్ పూత, ఆకు రాలిపోయింది. సార్ భోగి రోజు ఇంతకు ముందు సారి నా 82 రూపాయలు అమ్మినాయి కిలో.
ఇంత ఈల్డ్ అనేది నా
అలానే భోగికి ఎక్కించుకొని పికప్ చేసుకొని 45 మూటలు కోసిన. ముందు రోజు కోపించి మనిషి లేకపోతే మళ్ళీ భోగి పండుగ రోజు కోసుకొని భోగి పండుగ రోజు ఎత్తుకోమని, ఎందుకంటే రెండో పండుగ రోజు పెద్ద పండుగ రోజు అమ్ముతాయని. అక్కడ పోతే కాయ అడిగిన వాళ్ళు లేదు సార్. టీ నీళ్ళు ఇస్తా తాగుకున్న వాళ్ళు మండి వాడు కూడా. ఎక్కడ చూసినా మొత్తం కాయే, అందరూ దించేసారు.
స్టాక్ దించేస్తున్నారు తీసుకొచ్చి.
ఎందుకు ఇంతకు ముందు సంవత్సరం అమ్మింది కదా, అందుకు మొత్తం దించేశారు. టీ నీళ్ళు కూడా లేకుండా వచ్చేసాం సార్ ఇక్కడికి. బాకరాపేటకి వచ్చి టీ తాగినాం. గ్రోత్ ఫిట్ వల్ల ఈ మందుల కన్నా కాపు ఎక్కువ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఏ రైతు సార్ 55 మూటలు కొయ్యలేరు, పెద్ద మూటలు ఒక ఎకరాకు 15, 10 నేను కూడా చేసిన ఎన్నోసార్లు, కానీ ఎప్పుడు చూడను కూడా సార్ నేను.
అంటే మీరు ఇప్పుడు 4 ఏళ్లలో ఎప్పుడైనా 55 మూటలు కోసారా?
15 మించి లేదు సార్, 15, 16, 17 టాప్ అప్పుడే అబ్బా అనిపిస్తుంది జనాలకు.
ఓ. ఇది పూర్తిగా అంటే మేము గ్రోత్ ఫిట్ గురించి చెప్పటానికి అనేది ఆనందంగా చెప్పగలుగుతాను, గర్వంగా కూడా చెప్పగలుగుతాను. కానీ ఇంకొకసారి అడుగుతున్నాను, ఈ 55 మూటలు రావటానికి కారణం గ్రోత్ ఫిట్ ఏనా?
గ్రోత్ ఫిటే సార్. చెట్టు ఎండిపోయింది సార్, చెట్టు మొత్తం అయిపోయింది, ఈ విధంగా అయిపోయింది, కింద లోపల ఈ విధంగా ఆకులు లేకుండా. ఇదంతా కాయ వచ్చింది సార్, ఎంత కాయ వచ్చేసింది కటింగ్ చేసింది దీన్ని, ఇవంతా కటింగ్ కాయలే మొత్తం, చెట్టు అంతా కాయ. ఈ మనిషి ఈ చెట్టు ఈ చెట్టు పెట్టుకుంటే దీంట్లో అర్థం దీంట్లో అర్థం పెట్టుకుంటే బకెట్ నిండిపోతుంది సార్. మేము కుట్టి ఏర్పించేది ఏం లేదు, మూటకు పోయటం కుట్టేయడం అంతే,
అదే
పుచ్చులు లేవు కాబట్టి.
పుచ్చులు లేవు. ఇంకా 3 నెలలు రేట్ అమ్ముతుంది.
అందరూ అమ్మకు వదిలేశారు. ఇప్పుడు వదలకుండా పెట్టుకునే వాళ్ళు రేట్ అమ్ముతాయి.
ఓకే.
శివరాత్రి పైనాక సాయిల్ పండుగ వస్తాను సార్, రంజాన్.
అవును.
100 రూపాయలు అమ్ముతాను సార్ వంకాయ ఇప్పటికి. ఆ 55 మూటలు ఒక రోజు కాసేసారు. అందుకని ఇవంతా శుభ్రంగా తీపి చేసి కోపి చేసి కాయలు గ్రోత్ ఫిట్ కోసం మళ్ళీ ఆర్డర్ పెడదాం అనుకున్నాను సార్ నేను.
సంతోషం. ఎందుకంటే ఇవాళ కూడా చాలా మందికి అసలు ఆకులతో ఇలా పనిచేస్తుందా అని అంటారు. ఇప్పుడు మీరు వాడి ఇక్కడ తేడా చూసి మీ బావమరిది వాడాడు, లేకపోతే అతనికి తెలియదు.
తెలియదు.
ఇక్కడ చూశాడు కాబట్టి ధైర్యంగా వాడాడు. ఇట్లా కొంతమంది రైతులు వచ్చినా కూడా భూమి ఎప్పుడైతే బలపడుతుందో, గ్రామ బజార్ ఎప్పుడు ఆలోచించేది రైతు సంక్షేమం, భూమి బాగుండాలి. సంతోషం అండి. ఇవాళ నేను మొట్టమొదటిసారి వంగ తోటలోకి వచ్చానండి. చాలా నేర్చుకున్నాను మీ దగ్గర. అసలు ఎంత ఉంటుందని నాకు తెలియదు. చాలా సంతోషం మహేష్.
Thanks.
అందరికీ సెలవు. ఇవాళ మహేష్ తోటలో నుంచి మళ్ళీ ఇంకోసారి కూడా మేము ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు నిండుగా ఉన్నప్పుడు వస్తాం. నిండుగా వచ్చినప్పుడు చూసి ఇది ఎట్లాగుంది దాని గురించి కూడా రైతులకు వివరిస్తాం. మహేష్ గారిని చాలామంది రైతులు అడుగుతున్నారంట, మరి ఎలా తెలిసిందో ఆయనకు కూడా అర్థం కావట్లేదు. చాలా అనంతపూర్ నుంచి, కదిరి నుంచి ఇదంతా. కాబట్టి మిగతా రైతులందరికీ కూడా ఆయన సలహా చెప్పడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఏ రైతైనా ఒక్కటి దయచేసి, రైతు కూలీగా కూడా మన పనిలో, మన తోటలో పని చేసుకుంటుంటే ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా సాయంత్రము ఎప్పుడో చేస్తే మహేష్ గారు కూడా కొంచెం వాళ్ళతో మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. అది రైతు సోదరులందరూ గమనించాలని కోరుతూ ఇంకో తోటలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ అనుభవాలు చెప్తాం. సెలవు.